Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఒక బెస్ట్ పల్లెటూరి టిఫిన్ మనం ఆస్వాదించబోతున్నాం. అది కూడా కట్టెల పొయ్యి మీద చేసిన స్వచ్ఛమైన టేస్టీ ఇడ్లీ అన్నమాట. అది కూడా గట్టి చట్నీతో. సో చూడండి, ఇట్లాగా కొండలు, కోనలు, చక్కటి పచ్చటి ఈ వాతావరణాన్ని చూసుకుంటూ, దాటుకుంటూ, ఆస్వాదించుకుంటూ, దారిలో వచ్చే ఈ వాతావరణాన్ని, స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తూ మనం అలా ముందుకు సాగిపోతున్నాం. తొమ్మిదైతే అక్కడ టిఫిన్ మొత్తం అయిపోద్దంట. చక్కగా బుడమేరు వాగు దారిలో రావటం జరిగింది. చూడండి, చాలా కొంచెమే నీళ్లు ఎక్కడో ప్రవహిస్తున్నట్టున్నాయి కదా. ఈ వాతావరణం పొద్దున్నే చలికి ఇక్కడ నించుంటే అసలు ఇటు అటు చూస్తుంటే క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ కిందకి దిగి స్నానం చేయాలా అనిపించింది. నీళ్ళైతే అంత స్వచ్ఛంగా ఉన్నాయి. ఇంత ప్రశాంతంగా కనిపించిన బుడమేరు పోయినసారి అయితే ఉగ్రరూపం దాల్చింది. సో పల్లెటూరు చూడండి, ఈ వెల్లటూరు అనే గ్రామం ఎంత అందంగా ఉంది కదా. ఎటువంటి ఆర్భాటం లేకుండా చక్కగా సైలెంట్గా ఉంటుంది ఈ ఊరైతే. ఇక్కడ ఒక టిఫిన్ సెంటర్, వెంకటేశ్వర టిఫిన్ సెంటర్కి మనం వచ్చామన్నమాట. ఇదైతే దాదాపుగా ఏడింటి నుండి స్టార్ట్ అవుతుంది, తొమ్మిదింటికల్లా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇంకా తర్వాత ఇంకా ఎవరు రారు, ఇక అందరూ పనులకు వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో చాలామంది ఇక్కడ నుండి విజయవాడకు వెళ్ళి పనులు చేస్తుంటారు. ఇక్కడ రెండే రెండు రకాల టిఫిన్స్ అయితే మనకి లభిస్తాయి. ఒకటైతే దోశ, మరొకటి వచ్చేసరికి ఇడ్లీ అన్నమాట. చూడండి, ఎటువంటి ఆర్భాటం లేకుండా చక్కగా నీట్గా ప్రిపేర్ చేస్తున్నారు. దోశలు అయితే మామూలుగా గ్యాస్ స్టవ్ మీదే వండుతారు. ఇడ్లీ అయితే వీళ్ళు కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తూ ఉంటారంట. కట్టెల పొయ్యి మీద చేసే ఇడ్లీ అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ టిఫిన్ కూడా వీళ్ళు వడ్డించే విధానం నాకు చాలా బాగా నచ్చింది. ఇస్తరాకులో చక్కగా వడ్డిస్తున్నారనమాట. సో చూడండి, దోశలు అయితే చాలా ఇంట్రెస్ట్గా వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ప్లెయిన్ దోశ, ఉల్లి దోశ, రెండు రకాల దోశలు అయితే లభిస్తాయన్నమాట.
ఇక్కడ మనం వచ్చినప్పటి నుండి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న జనాలు ఏదో ఒక మాటలు చెప్తూ ఉన్నారు. సరదాగా ఆ మాటలు వింటూ టైం అయితే ఎట్లా గడిచిపోయిందో తెలియలేదు. మనం వేడి వేడి ఇడ్లీ తిందామని చెప్పి వెయిట్ చేస్తున్నాం. కూర్చోటానికి కూడా చూడండి చక్కగా బండలేసి చిన్న ఈ ఎన్విరాన్మెంట్‌ని ఏర్పాటు చేశారనమాట. ఎటువంటి ఆర్భాటం లేదు. ఎన్ని రకాల టిఫిన్స్ లేవు. రెండే రెండు రకాలు. ఒకటి ఉల్లి దోశ కూడా ఉంది. ఎటువంటి ఆర్భాటం లేకుందనమాట. చట్నీల్లో కూడా పది రకాలు ఏమి కాదు. ఓన్లీ పప్పు చట్నీ మాత్రమే. దీంతో పాటు కావాలంటే కారప్పొడి కూడా ఇస్తారనమాట. ఇక్కడ పప్పు చట్నీ సూపర్‌గా ఉంటుంది. ఇడ్లీ కూడా చాలా చాలా బావుంటుందంట. మన ఒక సబ్‌స్క్రైబర్ అయితే ఈ హోటల్‌ని రిఫర్ చేశారనమాట. చూడండి. ఇక్కడ రెండే రెండు రకాల ఐటెమ్స్ పప్పు చట్నీ మరియు కారప్పొడి మాత్రమే ఉంటాయన్నమాట. ఆడపిల్లల చదువు చాలా చాలా ఇంపార్టెంటు. పాప ఇక్కడ నుండి మైలవరానికి స్కూల్‌కి ప్రతిరోజు ఆటోలో వెళ్తుందంట. ఆడపిల్లలు ఉంటే కంపల్సరీగా వాళ్ళని చదివించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేయాలి. పాతకాలంలో అయితే ఆడపిల్లలు ఇదేదని చెప్పి అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఏ పిల్లలైనా ఒకటే. ముఖ్యంగా ఆడపిల్లలు ఉంటే చాలా చాలా అదృష్టం అన్నమాట. ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ ఆడపిల్లలు పుట్టరు. దోసలు కూడా చూడండి చాలా చక్కగా నీట్‌గా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్లోటింగ్ పొద్దున్నే దాదాపుగా ఏడింటికి అట్లా వస్తే గనుక అసల నించోటానికి కూడా ప్లేస్ ఉండదంట. మేము వచ్చేసరికి దాదాపుగా ఎనిమిదింపావు అట్లా అయింది. జనాలైతే అసలా వస్తూనే ఉన్నారు. వెల్లటూరు గ్రామంలో ఇది చాలా ఫేమస్ హోటలు. మ్యాక్సిమం ఉన్న దాంట్లో ఇది పెద్ద హోటల్ అనమాట. టేస్ట్ కూడా ఇక్కడ చాలా చాలా బాగుంటుందంట. ఒకసారి మనం ఇక్కడ టిఫిన్ టేస్ట్ చేస్తే టిఫిన్‌కి మనం ఫ్యాన్ అయిపోతామంట. సో చూడండి, దోశలు కూడా చూడండి ఇలా పార్సల్ చేస్తున్నారు. చక్కగా నీట్‌గా ఇస్తరాకేసి అందులో దోశ అలా కట్టి ఇస్తున్నారనమాట. ఎటువంటి ఆర్భాటం లేదు. బస్సుల సౌండ్లు, కార్ల సౌండ్లు ఏమి లేదు. సైలెంట్‌గా ఉంది. ఆ బస్సు కూడా గంటకో, గంటన్నరకో ఒకటి వచ్చిద్దంతే. సైలెంట్‌గా పిచ్చుకల శబ్దాలతో వాతావరణం అయితే చక్కగా ఉంది. మనం తినాలనుకున్న ఇడ్లీ అయితే వేడి వేడి ఇడ్లీ రావటం జరిగింది. పొగలు అట్లా పొగలు వస్తూనే ఉన్నాయి. వేడి వేడి ఇడ్లీ మనం ఇప్పుడు ఆస్వాదించబోతున్నాం.
దూది లాంటి ఇడ్లీ అంట. చాలా చాలా బాగుంటుందంట. మనం కూడా టేస్ట్ చేద్దాం. ఇక్కడ ఎక్కువగా సేల్ అయ్యే ఐటెం ఈ హోటల్లో ఇడ్లీ అంట. మీరు ఇటు వస్తే కనుక ఒకసారి ఇడ్లీని టేస్ట్ చేయండి. దీంతో పాటు చట్నీ ఉంటుంది అసలు, అబ్బబ్బా సూపర్ అంట. మనం కూడా ఇప్పుడు రుచి చూడబోతున్నాం. ఈ బాబాయ్ అయితే మనం వచ్చినప్పటి నుండి మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇప్పటికీ మన పల్లెటూళ్ళలో కల్మషం లేని మనుషులు చాలామంది ఉన్నారు. ఇడ్లీ లుక్ చూడండి, చక్కగా ఇస్తరాకులో వేసి వేడి వేడి ఇడ్లీ చట్నీ వేయటం జరిగిందనమాట. పప్పు చట్నీ అయితే నేను వేయించుకున్నాను, గట్టి చట్నీ వేశారు మనకి. అసలు ఆ ఇడ్లీ పట్టుకుంటానే ఇరిగిపోతుంది చూడండి. ఇరవై రూపాయలకి నాలుగు ఇడ్లీ అనమాట. ప్లెయిన్ దోశ పది రూపాయలు అనమాట. ఫుల్ దోశ కావాలంటే పదిహేను రూపాయలంట. సో ఇడ్లీ అయితే అసలు మామూలుగా లేదు. ఇటు వస్తే మీరు ఇడ్లీ ఒక్కసారి టేస్ట్ చేస్తే ఫ్యాన్ అయిపోతారనమాట. అసలు పట్టుకుంటేనే ఇరిగిపోతుంది చూడండి ఇడ్లీ, అంత బాగుంది అసలు. టిఫిన్స్లో అసలు చెప్పాలంటే ఇడ్లీ నెంబర్ వన్ అనమాట. మనం ఎక్కడ తిన్నా సరే ఇడ్లీ తింటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ అయితే టిఫిన్లో ఇడ్లీయే రిఫర్ చేస్తాను. ఇక్కడ ఇడ్లీ అయితే చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇప్పటికీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అన్న ఒక ఆప్షన్ కొత్తగా వచ్చింది. మీకు హైప్ పాయింట్స్ ఉంటే కనుక హైప్ చేయండి. ఎక్కడన్నా మంచి హోటల్స్ కనిపిస్తే మీరు కూడా రిఫర్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.